హాయ్ అండి, ఈరోజు బెండకాయలతోటి దహీ బెండి ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఈ కర్రీ అనేది చాలా చాలా బాగుంటుంది అనమాట. ఫస్ట్ అయితే బెండకాయల్ని ఈ విధంగా వన్ ఇంచు ముక్కలుగా అయితే కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక కళాయి పెట్టుకొని నాలుగు గరిటెల ఆయిల్ వేసుకొని మనం కట్ చేసుకున్నటువంటి బెండకాయ ముక్కలు వేసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకొని మూత పెట్టుకొని టూ మినిట్స్ పాటు బెండకాయ అనేది మగ్గేంత వరకు మగ్గించుకోవాలి. ఈలోగా మనం దహీ బెండి అన్నాం కాబట్టి కొద్దిగా పెరుగునైతే తీసుకున్నానండి. ఇక్కడ ఒక చిన్న గ్లాస్ తోటి పెరుగు అయితే తీసుకున్నాను. అందులో ఉప్పు, పసుపు, కారం, కొంచెం గరం మసాలా అండ్ అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా తీసుకొని ఇవన్నీ పెరుగులో యాడ్ చేసేసుకొని ఉండలు లేకుండా కలిపేసి పక్కనైతే పెట్టేసుకున్నాను. ఈలోగా బెండకాయ ముక్కలు అయితే ఫ్రై అయిపోయినాయి అనమాట. వీటిని పక్కకు తీసేసి అదే కళాయిలో పచ్చిమిర్చి ముక్కలు, ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు అన్నీ వేసుకొని పోపును మంచిగా ఫ్రై చేసుకోవాలి. పోపు మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న పెరుగు, కొద్దిగా వాటరు వేసి మరుగు పట్టుతున్నప్పుడు మనం వేయించి పెట్టుకున్నటువంటి బెండకాయ ముక్కలను కూడా వేసి చక్కగా ఉడికించుకోవాలి. చూడండి, మొత్తం కర్రీ మొత్తం ఉడికిపోయేసరికి కర్రీ ఇలా ఉంటుంది అనమాట. వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే టేస్ట్ సూపర్ ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్.